హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఈ మధ్య నేను డ్రామోజీని ఉతుకుతుంటే కొంతమంది చచ్చిపోయిన వాడి మీద మాట్లాడతావా? మరి నరకాసురుడు చచ్చిపోయాడు, అయినా మనం పండగ చేసుకుంటామే దీపావళి. మహిషాసురుడు చచ్చిపోయాడు, మనం పండగ చేసుకుంటామే దసరా. రావణుడు చచ్చిపోయాడు, మనం పండగ చేసుకుంటామే రామ రామ్లీల. ఒక మనిషి చెయ్యాల్సినన్ని తప్పులు చేసి, చెయ్యాల్సినంత పాపం చేసి, చెయ్యాల్సినంత మానవత్వానికి ద్రోహం చేసి, చెయ్యాల్సినంత అధర్మం చేసి చస్తే వాడి చెడును ఎక్స్పోజ్ చేయకూడదా? ఎంత చక్కగా ఒక భావ దారిద్ర్యాన్ని పెంచి సమాజంలో భావ బానిసల్ని తయారు చేసి తమకి రక్షణ కవచం ఏర్పాటు చేసుకున్నాడు డ్రామోజీ. ఆఫ్టర్ ఆల్ వాడి రా రామోజీ ఫిల్మ్ సిటీ కోట గోడలు ఆఫ్టర్ ఆల్. ఇదిగో ఈ బానిసల మనోభావ దాస్యాలున్నాయే, అవి చాలా పెద్ద పెట్టని కోట. అలాంటి దాంట్లో ఇంకో వాగుడేంటో చెప్పమంటారా? ఏమనుకుంటున్నావు రామోజీ గురించి? ఈ వాగుడు నాతో ఈ bar girl Sonia alias Antonio Maino ఆధిపత్యంలో పప్పెట్ ప్రధానమంత్రి ఉండగా రెండు వేల ఏడులో ఐబీ ఆఫీసర్ వాదించాడు నాతో. రెండు వేల ఐదులో అనుకుంటాను. మచ్చలేని బిజినెస్ మ్యాన్ డ్రామోజీ, అదేలేండి రామోజీ, ఎవరిని క్లెయిమ్ చేస్తున్నారు మీరు అని. ఆ తర్వాత వారానికి బయటకు వచ్చింది మార్గదర్శి ఉండవల్లి అరుణ్ కుమార్ అనే మాజీ ఎంపీతో. చాలా ఇది అని మా పీవీజీ వ్యవస్థ డ్రామోజీ వ్యవస్థతో మాట్లాడిందన్నమాట. అలాగా ఇప్పుడు వీళ్ళు ఎవరిని అంటున్నారు మీరు? రామోజీ ఎంత గొప్పవాడో తెలుసా? వాడికి ఇన్ని కోట్లున్నాయి. తొక్కలో కోట్లుంటే, దోచి దాచిన డబ్బులుంటే గొప్పవాడైపోతాడా? మంచివాడైపోతాడా? అతడు ఎంతోమందికి ఉద్యోగాలు ఇచ్చి ఎంతోమందికి అన్నం పెట్టాడు. కోట్ల మందిని దరిద్రుల్ని చేసి కోట్లాది వేలాది మందికి ఉద్యోగాలు ఇస్తే సరిపోతుందా? అయిపోతాడా గొప్పవాడు? పది మందికి అన్నం పెడితే అయిపోతాడా? ఇస్కాన్ కూడా పెడుతుంది పది మందికి అన్నం. ఎప్పటి నుంచి పెడుతుంది? రెండు వేల పన్నెండు నుంచి. అంతకుముందు ఉందా అక్షయ పాత్ర? ఉందా? హరే కృష్ణ ఉద్యమం హిప్పీ ఉద్యమం అని గంజాయిని ప్రది ఇచ్చేసింది. రాధాకృష్ణుల రాసలీల కృష్ణ భక్తి అని పేరుతో గౌడీయ మఠం నుండి చీల్చుకొచ్చిన వాడు ఆ శ్రీల ప్రభుపాద అన్నవాడు. ఇస్కాన్ని సిబిఐ సిఐఏతో కలిసి పెట్టాడు. కావాలంటే మీరు మాయాపూర్ వెళ్ళి కూడా చూసుకోండి, నేను వెళ్ళి చూసొచ్చే చెప్తున్నాను.
ఈరోజు స్పయింగ్లో పట్టుబడ్డాడు డ్రామోజీ అన్న తర్వాత ఒళ్ళు దగ్గరికి తెచ్చుకొని తర్వాత కృష్ణ భక్తి ప్రచారకులైపోయి పుస్తకాల అమ్మకందారులైపోతే చేసినవి మాసిపోతాయా? దేవానంద్ జీనత్ అమన్లతో అందున ఆవిడ ప లోపలేమి వేసుకోకుండా పల్చటి పమిట వేసుకొని ఆ వక్షోజాల్ని ఆల్మోస్ట్ శివలింగానికి తాకిస్తూ మరీ శివభజనలు శివ సంకీర్తనలు చేసినటువంటి నటీ మణి. వీళ్ళందరితో వాళ్ళు ఆ రోజు ఇదే పేరు ఆ సినిమాని కోర్టు బ్యాన్ చేస్తే ఆ విధంగా వివాదాలతో ప్రజల దృష్టి మొత్తం దాని మీద కేంద్రీకృతమైతే తర్వాత విడుదలై సూపర్ డూపర్ హిట్ అయ్యి కాసుల వర్షం ఆ దేవానంద్కి. వీడు పాకిస్తాన్ నుండి వచ్చిన వాడేనండి. దేశ విభజన అప్పుడు రాజ్ కపూర్ లాగా, ఎల్కే అద్వానీ లాగా, మనోజ్ కుమార్ లాగా, దిలీప్ కుమార్ లాగా, మన్మోహన్ సింగ్ లాగా అటు నుండి ఇటు వచ్చిన ప్రతివాడు దాదాపు సెలబ్రిటీ అయ్యాడు. ఇటు నుంచి అటు పోయిన వాడే కాదు, అటు నుండి ఇటు రావడానికి హిందువు రాలేకపోయాడు కూడాను, శవాలై వచ్చారు. ఇది కుట్ర ఇంప్లిమెంట్ అయినటువంటి తీరు. కాబట్టి కోట్ల మందిని దోచి శ్రమదోపిడి చేసి భావదోపిడి చేసి వాళ్ళ జీవితాల్ని పేదవారిని మరింత మారి మరింత మధ్యతరగతి వారు దిగువ మధ్య తరగతి, అక్కడి నుంచి పేద, అక్కడి నుంచి నిరుపేద, పెనం మెంచి పొయ్యిలోకి, పొయ్యిలోంచి గాడి పొయ్యిలోకి పడేసినట్టు సం సమాజంలో సామాన్యుల్ని దోచి దోచి కార్పొరేట్లకి దొబ్బబెట్టి పెట్టి ఓ పది పది వేల మందికి ఉద్యోగాలు ఇస్తే వాడు మహాత్ముడైపోతాడా? ఇదే సందర్భంలో చెప్తున్నాను, పుట్టపర్తి సాయిబాబా ఈ డిఎన్ఏ గొప్పదనాలు తెలియకపోతే తను ఎప్పుడు ఎక్కడ ఎవరికి ఎలా పుడతాడో ఏ టైంలో పుడతాడో కూడా చెప్పి ఆ పరంపర కొనసాగి ఉండేది. అక్కడ నడిచింది మొత్తం స్పయింగే. కాబట్టే పంతొమ్మిది వందల తొంభై రెండులో దొరికాక అది ఇంకా తెలియక అతడు అదేదో సత్యసాయి నిగమాగమ కళ్యాణ మండపం హైదరాబాద్లో, దాని ప్రారంభోత్సవానికి being P M of India P V G attend అయితే పొంగి బోర్లా పడ్డాడు. దాని గురించి ఫుల్ టెక్స్ట్ పోస్ట్ నా అమ్మఒడి బ్లాగ్లో ఉంది కూడా. దాదాపుగా డ్రామోజీకి బాగా ఇంకాక అప్పుడు ఈ స్పయింగ్ సెంటర్ మఠాధిపతి, పీఠాధిపతి, మత ప్రచారకుడు, ప్రేమని ప్రచారించిన వాడు అప్పుడు అనంతపురానికి నీటి ప్రాజెక్టులు ఇచ్చాడు. అది చూపెట్టి అతన్ని చాలా గొప్పగా చెప్తారు. మరి ఎందుకు పట్టుబడ్డాక అక్కడ హత్యలు జరిగాయి? విదేశీ భక్తులు ఈ స్పైయింగ్ పట్టుబడడానికి ముందైతే ఎల్కే అద్వానీని ఎమర్జెన్సీ విషయంలో అరెస్ట్ చేస్తే అతడి భార్య కమలని ఎవరో చెబితే కమల అతడి దగ్గరికి వెళ్తే రేపు నీ భర్త విడుదలవుతాడు బెంగపడకు అని ఆ సోకాల్డ్ బాబా చెబితే ఆ మర్నాడు అదే జరిగితే దీన్నే ఉటంకించుకున్నాడు ఎల్కే అద్వానీ తన నా జీవితం నా దేశంలో. నటుడు కాంతారావు ఏ స్విస్లోనో ఎక్కడో సముద్రం మీద ఏదో షూటింగ్ చేస్తున్నారు, జేమ్స్ బాండ్ టైప్ సినిమాల్ని. అందు ఒక పడవలోంచి ఇంకో పడవలోకి దూకాలి, మధ్యలో నీళ్ళలో పడిపోయాడు. అంత పెద్ద ఈత వచ్చిన వాడు కాడు, అందున సముద్రంలో ఈత మునిగిపోయి ప్రాణాపాయ స్థితిలో ఉంటే వాళ్ళకి రక్షకుల్ని ముందే ఈతగాళ్ళని పెట్టుకుని షూట్ చేస్తారు కాబట్టి వాళ్ళు కాపాడారు. తర్వాత ఇండియా వచ్చి ఇతడు దర్శించుకోకపోతే అన్ని వేళలా నేను నిన్ను కాపాడగలనా బంగారు, నువ్వు జాగ్రత్తగా ఉండొద్దా అని అన్నాడు బాబా అంటూ అతడు రాసుకున్నాడు, చెప్పుకున్నాడు. ఇలా సినిమా నటులు, క్రికెట్ తారలు, అన్ని నక్షత్రాలు, అన్ని స్టార్లు కలిసి, అన్ని దగా మెగా స్టార్లే అన్నీ కలిసి అతడి పాదాలకి మొక్కి అతన్ని సెలబ్రిటీని చేస్తే, మతాన్ని అడ్డం పెట్టుకున్నాక స్పైయింగ్ని క్లెయిమ్ కూడా చేయలేము, ఇక ప్రూవ్ చేసేది ఎక్కడ. క్రమంగా ఇప్పుడు చంబా తనని తాను ఎలా ఎక్స్పోజ్ చేసుకుంటున్నాడో అలా ఎక్స్పోజ్ అయ్యారు అంతే. కాబట్టి పట్టుబడ్డాక పతివ్రతల వేషాలు వేసినంత మాత్రాన వేశ్యలు కుల స్త్రీలు కులాంగనలు అవ్వలేరు. కనుక పరిశీలించి చూసుకోవలసిందిగా ఈ నారాయిష్టులకి, అంధభక్తులకి చెప్తున్నాను. కాబట్టి డ్రామోజీ అయినా చెంబా అయినా చేసిన చర్యలు నూరు మందిని చావగొట్టి ఒకడిని బ్రతికిస్తే ప్రాణదాత అయిపోడు. అలాగే కోట్లాది మందిని పీడించి నిరుపేదల్ని చేసి ఆకలి కేకలకి గురి చేసి ఓ పదివేల మందికి ఉద్యోగాలు ఇస్తే ఏం శ్రమ శ్రమ పిండుకోకుండా వాళ్ళకేం అన్నం పెడుతున్నారా? ఇంకా డ్రామోజీ గడు ఎంత చెండుకు తిన్నాడో వాడి ఉద్యోగుల్ని మాజీలను అడుగు, మాజీ జర్నలిస్టులను అడుగు, తెలుస్తుంది. కాబట్టి అధర్మపరుడు ఎప్పటికీ అధర్మపరుడే అవుతాడు. ఒకవేళ తన అధర్మాన్ని కప్పిపుచ్చుకునేందుకు ఏవైనా చిన్న చిన్న దానాలు చేసినా ఆ పుణ్యము ఆ పాపము రెండూ వాడివి. వాడిని సమర్థించిన వాళ్ళు కూడా ఆ పుణ్యాల్లోనూ ఆ పాపాల్లోనూ పాలు పంచుకుంటారు. ముఖ్యంగా పాపం మరింత కట్టి కొడుపుతుంది. నారాయిష్టులారా, check yourself, that's it. Hari Om. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society.
As well support me financially also to win this war with wisdom as weapon. W W W. ఎందుకంటే ఇది మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం. నా ఈ మెదడు ఉన్నది ఈ శరీరంలోనే, దీనికి కాస్త రోగం కూడా ఉన్నది. పోతే పోతాను, దాని గురించి నాకు విషయం ఏం లేదు. ఎందుకంటే హతోవా ప్రాప్స్యసే స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహిం అనుకుని దిగాను ఈ యుద్ధంలోకి. కానీ సామాన్యులందరూ ఏకమైతే ఈ యుద్ధాన్ని గెలుస్తాము. కాబట్టి అది సామాన్యులు ఏకం కావాలంటే అసలు జరుగుతున్నదేమిటో, తమ జీవితాలు ఎక్కడ చిక్కుబడి ఉన్నాయో సామాన్యులకు తెలియాలి. అందుకే ఈ ప్రయత్నం చేస్తున్నాను. దీన్ని మరింత స్ప్రెడ్ చేయవలసిందిగా, ఆర్థికంగా నాకు చేయూత కూడా ఇవ్వవలసిందిగా. నాకు ఇది ధర్మమేనండి. గృహస్థుగా ఉన్నప్పుడు నేను ఎవరిని అడగలేదు, అప్పే అడిగాను, అప్పులు తీర్చుకున్నాను కూడాను. కానీ సన్యాసిగా నాకు ఇది my birth right. ఎప్పుడు సన్యసించానో అప్పుడు నా ఈ జన్మ మళ్ళీ ప్రారంభమైంది, పునర్జన్మ నాకు ఇది. ప్రతి సన్యాసికి సన్యాసి భవతి భిక్షాందేహి అనడమే అనడం ధర్మమే. కాబట్టి నా స్వధర్మాన్ని పాటిస్తున్నాను అను అనేటటువంటి సంతృప్తితో మరీ అడుగుతున్నాను, భవతి భిక్షాందేహి. Thank you for watching.